ఇక రాంగోపాల్ వర్మ గారు మరి త్వరలో రిలీజ్ చేయబోయే వ్యూహం సినిమాకైతే నారా లోకేష్ గారు అయితే బ్రేక్ వేశారనమాట. ఆ సినిమా రిలీజ్ చేయొద్దని కోర్టుకైతే వేశారు. మరి కోర్టు కూడా దాన్ని నిలుపుదల చేయాలనే ఆదేశాలు అయితే జారీ చేసింది. వ్యూహం సినిమాను ఓటీటీ ఆన్లైన్ ఇంటర్నెట్లో విడుదల చేయొద్దని హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు శుక్రవారం ఆదేశించింది. దర్శకుడు రాంగోపాల్ వర్మ తీసిన ఈ సినిమాలో అభ్యంతరకర సన్నివేశాలు ఉన్నాయని, చంద్రబాబును అపఖ్యాతి పాలు చేసే విధంగా చిత్రీకరించారని సిటీ సివిల్ కోర్టులో తెదేపా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. దీనిపై విచారించిన న్యాయస్థానం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. రామదూత క్రియేషన్స్ దర్శకుడు రాంగోపాల్ వర్మకు నోటీసులు జారీ చేస్తూ తదుపరి విచారణకు ఈ నెల ఇరవై ఏడున వాయిదా వేసింది. సో ఏదేమైనా మరి ఆ వ్యూహం సినిమా మొత్తం కూడా రాజకీయ సన్నివేశాలు అయితే ఉంటాయి, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తూ ఈ సినిమా రాంగోపాల్ వర్మ గారు తీశారు. అది ఆయన డైరెక్టర్గా కూడా చెప్పాడు, జగన్ అంటే ఇష్టం, చంద్రబాబు నాయుడు గారు అంటే నాకు ఇష్టం లేదు, పవన్ కళ్యాణ్ అన్న ఆయన అన్న అని ఆయన బహిరంగ చెప్పారు. దీన్ని ఆయన బేస్ చేసుకున్న నారా లోకేష్ గారు మరి ఆ వ్యాజ్యంలో దాన్నే అటాచ్ చేస్తూ వేశారనమాట, దాన్ని ఎవిడెన్స్గా చూపిస్తూ. సో దీన్ని ఏంటంటే మధ్యంతరంగా నిలిపేసింది అనమాట. ఇక్కడ రాంగోపాల్ వర్మ గారు ఇలా చేయటం వల్ల ఏంటంటే ప్రజల్లోకి ప్రజల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఈయన ఒక టార్గెట్ పెట్టుకున్నట్టున్నాడు, మొత్తాన్ని నాశనం చేయాలని. ఎందుకంటే ప్రజల్ని చైతన్యవంతపరిచే సినిమాలు తీస్తే అది ప్రజలందరూ బాగుపడతారు. ఇలా ఒక పార్టీని సపోర్ట్ చేస్తూ సో ఏదేమైనా ఇట్లా వన్ సైడ్ సినిమాలు కాకుండా ప్రజలకు ఉపయోగపడే సినిమాలు ఇలా సీనియర్ డైరెక్టర్లు చేస్తే బాగుంటుందని, ప్రజల మెన్ను కూడా పొందుతారని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు కానీ మరి ప్రజలు గారు అయితే కోరుకుంటున్నారనమాట.